హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఒక మంచి వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోతుంది కదండి. డైలీ షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య ఒక టూ త్రీ డేస్ నుంచి అవి కూడా పోస్ట్ చేయడానికి మా లక్కీ హెల్త్ బాగాలేదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకేమీ చెయ్యాలనిపించట్లేదు. ఇంక ఇవాళ అయితే నేను లీవ్ పెట్టాను. ఇది కూడా ఎప్పుడో ఎడిట్ చేసేసి ఉంచేసానండి వీడియో. వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి అవ్వలేదు. ఇంక ఇవాళ వాయిస్ ఓవర్ ఇచ్చి మీకైతే షేర్ చేస్తున్నాను. వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇక
ఈ వీడియోలో అయితే ఈ సీజన్లో మా ఇంటి దగ్గర చామంతి పువ్వులు ఎంత బాగా పూసాయో మీకు చూపిస్తూ వాటి కేర్ ఎలా తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి మీకు అన్నీ కూడా డీటెయిల్గా షేర్ చేస్తాను. ఇక అలాగే నెక్స్ట్ సీజన్కి మనం ఈ చామంతి మొక్కలు ఎలాగా సేవ్ చేసుకోవాలో అది కూడా ఈ వీడియోలోనే. చామంతి పువ్వులు సీజనల్ ప్లాంట్స్ అండి.
చెప్తాను.
ఇవి వింటర్ సీజన్లోనే బాగా పూస్తాయి. ఆ సీజన్లో కూడా మనం మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటేనే పువ్వులు ఇంత చక్కగా విచ్చుకుంటూ ఉంటాయన్నమాట. అంటే వాటికి మంచి ఫర్టిలైజర్స్ లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉంటే చక్కగా సీజన్ అంతా కూడా బాగా పూస్తాయి. నా దగ్గర అయితే మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇవే ప్రతి సీజన్ కూడా సేవ్ చేసుకుంటూ మరలా నెక్స్ట్ జూన్కి వచ్చేసరికి కొమ్మలు పెట్టి అవే అలాగా ప్రొపగేట్ చేసుకుంటూ ఉంటాను. జాబ్ చేసుకుంటూ ఇవన్నీ చూసుకోవాలంటే కొంచెం ఓపికతో చేసుకోవాలండి. డైలీ కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మనం ఈ ప్లాంట్స్తో స్పెండ్ చేయాలి. అప్పుడే మనకి ఆ వాటర్ ఏ ఏ ప్లాంట్స్కి ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి తెలుస్తుంది. మనకి మొక్క మొదల్లో కనుక కొంచెం తడిగా ఉన్నట్టు అనిపిస్తే మనం వాటరింగ్ చేయకూడదు. వింటర్ సీజనే కాబట్టి టూ డేస్కి వన్స్ అలా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. నేనైతే మార్నింగ్ టైంలోనే వాటరింగ్ చేసేసేదాన్నండి. ఈవినింగ్ టైంలో కనుక వాటరింగ్ చేస్తే పెస్ట్ అది అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి వాటరింగ్ చేసేసి ఏవైనా ఫెర్టిలైజర్స్ అవి ఇవ్వాలనుకుంటే మార్నింగే ఇచ్చేసేదాన్ని అనమాట. వింటర్ సీజన్లో మాత్రం పువ్వులు చాలా బాగా పూస్తాయండి. గార్డెన్లో చక్కగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాం అనుకోండి, మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. తర్వాత మనం వాటరింగ్ అది చేస్తాం కదండి, బాడీకి ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది. నేను మార్నింగ్ అయితే ఇంటి దగ్గర నుంచి ఎయిట్కి బయలుదేరుతాను. ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతుందండి. మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఈవినింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా గార్డెన్లోకి వెళ్ళి ప్లాంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఒక్కసారి మొత్తం చూసుకొని వచ్చేస్తాను. మనము ప్రత్యేకంగా ఎక్సర్సైజ్ చేయాలి అంటే అస్సలు అవ్వదు కదండి. నాకు ఈ గార్డెనింగే మంచి ఎక్సర్సైజ్ అండి. మైండ్ కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. స్ట్రెస్ ఏమైనా ఉన్నా కానీ కాసేపు అలా గార్డెన్లో తిరిగితే కొంచెం రిలాక్సేషన్ అనమాట. చామంతి పువ్వులు ఒక్కొక్కసారి సరిగ్గా విచ్చుకోవు కదండి. ఒకవైపే మొత్తం రేకలన్నీ విడుస్తాయి, ఒకవైపు అలా మొగ్గు ఉండిపోతుంది. కాకపోతే మా గార్డెన్లో ఫ్లవర్స్ చూడండి ఎంత ఫ్రెష్గా మొత్తం కూడా యూనిక్గా ఎంత బాగా విచ్చుకున్నాయో. పువ్వులు అవి ఇలా మంచిగా విచ్చుకోవాలంటే మనం తీసుకునే కేరేనండి. మంచిగా కేర్ తీసుకోవాలి. అప్పుడప్పుడు పుల్లని మజ్జిగ మొక్కల పైన స్ప్రే చేయాలి. అంటే డైల్యూట్ చేసి మొక్కల పైన స్ప్రే చేయాలి, మొదల్లో కూడా ఇవ్వాలి. అలాగే బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది చూడండి, అది కూడా.
ఎప్పటికప్పుడు ఫెర్టిలైజర్స్ చక్కగా ఇచ్చామనుకోండి పువ్వులు కూడా చక్కగా పూస్తాయి. ఒక మంచి ఫెర్టిలైజర్ చెప్తానండి, ఏ ఫ్లవర్ ప్లాంట్స్కైనా పర్వాలేదు, కాకపోతే మొక్క మొదల దగ్గర కాకుండా కొంచెం దూరంగా వేసుకోవాలన్నమాట. నువ్వులు ఆవాలు రెండు కూడా ఈక్వల్ పార్ట్స్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకొని చక్కగా అవి ఒక్కొక్క స్పూన్ మొక్కను బట్టి, ఇక్కడ ఒక పెద్ద బకెట్ కనిపిస్తుంది చూడండి, దానికైతే ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుందండి.
ఒక టూ
అది చిన్న కుండీ అనుకోండి, ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. మట్టిని కాస్త లూజ్ చేసి ఆ పౌడర్ జల్లేసి మళ్ళీ ఆ పౌడర్ ఓపెన్గా ఉంచకూడదండి, మళ్ళీ మట్టితో కవర్ చేసేయాలి.
ఎప్పుడు
ఇప్పుడు కూడా డ్రై పౌడర్ రూపంలో కనుక మనం ఫెర్టిలైజర్ ఇచ్చామనుకోండి అది స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి పౌడర్స్ ఇచ్చినప్పుడు ఫిఫ్టీన్ డేస్కి వన్స్ ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఆ పౌడర్ వేసేసిన తర్వాత వాటరింగ్ అయితే కంపల్సరీ చేయాలి. తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ కొంచెం మట్టి లూజ్ చేయటం, ఆ పౌడర్ కొంచెం జల్లడం, మళ్ళీ మట్టితో కవర్ చేసేసి వాటర్ వేసేయడం. మట్టితో కవర్ చేసేయాలండి, అది మాత్రం తప్పకుండా మర్చిపోకండి. ఎందుకంటే కవర్ చేయలేదనుకోండి అది అలాగా పై పైన ఉంటుంది కాబట్టి మనకి బూజులాగా వచ్చి ఫంగస్ అటాక్ అయిపోతుంది అనమాట. గార్డెనింగ్ చేయాలంటే మొక్కల్ని చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకోవాలండి. ఇక్కడ చూడండి రోజ్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఇవి వేస్ట్ డబ్బాలు ఉంటే వాటిలో కొమ్మలు పెట్టాను, చక్కగా రైనీ సీజన్లో పెట్టాను అనమాట. ఈ వింటర్ టైంకి చక్కగా అవి పెరిగి మొగ్గలు కూడా వచ్చాయి, పువ్వులు కూడా పూసాయి. మనకి గార్డెనింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ చేస్తూ ఉంటే రకరకాల ఆలోచనలు మనకే వస్తూ ఉంటాయండి. ఈ చామంతి మొక్క చూడండి, చిన్న కొమ్మ ఇలాగ ట్రేలో పెట్టానంతే. ఆ చుట్టూ కూడా విరజాజి మొక్కలు అయితే ఉన్నాయి. చిన్న కొమ్మ పెట్టేనా చూడండి, మొత్తం చక్కగా ఆ ట్రే అంతా కూడా వచ్చేసి ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి.
పూజ
పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి ఈ పువ్వులతో. ఉదయాన్నే అంత టైం ఉంటుంది కాబట్టి ఈవినింగ్ రాగానే ఫ్రెష్ అప్ అయిపోతాను కదండి. ఇంకప్పుడే అలాగా టెర్రస్ పైకి వెళ్ళి కావలసిన పువ్వులన్నీ కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మరుసటి రోజు పూజ అయితే చేసుకునేదాన్ని. ఇది చూడండి కాశ్మీర్ రోజ్, రోజ్ ఫ్లవర్స్ కూడా చక్కగా పూసాయండి. ఈ ఫ్లవర్స్ అన్ని చూస్తూ ఉంటే ఎంత బాగా అనిపించిందో. ఈ చామంతి మొక్కలకి వింటర్ సీజన్ బాగా బ్లూమింగ్ టైం అన్నమాట. మార్చి నుంచి జూన్ వరకు కూడా వీటికి స్లీపింగ్ పీరియడ్, ఏ గ్రోత్ ఉండదండి. ఈ పువ్వులన్నీ చక్కగా కట్ చేసేసి మొక్కల్ని అలాగా నీడలో పెట్టాలి. ఎండలో ఉంచితే మాత్రం మొక్కలు అస్సలు బ్రతకవండి. నేలలో ఉన్నవి బ్రతుకుతాయి, కానీ ఇలా కుండీల్లో అవి టెర్రస్ పైన ఉన్నాయంటే మాత్రం ఎండ వేడికి మొక్కలు చనిపోతాయి.
టెర్రస్ జూన్లో
వర్షాలు స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ కొమ్మలు ప్రొపగేట్ చేసుకుని తర్వాత మరలా కొత్తగా మొక్కలు నాటుకుంటే మళ్ళీ మనకి అక్టోబర్ టైంకి చక్కగా చిన్న చిన్న బ్లూమింగ్స్ అంటే చిన్న చిన్న మొగ్గలు రావడం స్టార్ట్ అవుతాయి. అలా డిసెంబర్ జాన్కి మనకి ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట.
పూజ చేసుకో.
కోవడానికి పువ్వులు బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, ఇంట్లోనే బోలెడన్ని పువ్వులు ఉంటాయి, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.